కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పాలనలో విఫలమైందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల అంశంపై పార్టీ శ్రేణులతో హైదరాబాద్లోని పార్టీ కార్యాలయం నుంచి జూమ్ మీటింగ్ నిర్వహించి పార్టీ నేతలు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో రామచంద్రరావు మాట్లాడుతూ మున్సిపాలిటీల్లో పాలన కుంటుపడిందన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ తరహాలోనే కాంగ్రెస్ అవినీతికి పాల్పడుతోందని ఆరోపించారు.
And it will be shocking to even B R S and Congress. ఇప్పటికే కా బీఆర్ఎస్ ఏముంది, అది సింకింగ్ షిప్. అది పొరపాటున దాని మీద ఏమైనా ఎక్కినంటే మునిగిపోతారు. ఇప్పటికే మునుగుతుంది సగం. దాని ప్రజలు తన ఎక్కడ గెలిచింది బీఆర్ఎస్ వాళ్ళు? మో మా మేము మేమే ఉన్నాం. ఏడ గెలిచింది? రెండు ఎమ్మెల్సీలు ఒక క్యాండిడేట్లు లేరు వాళ్ళకు. మా మూడు రెండు టీచర్ ఎమ్మెల్సీ మేము గెలిచినాం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మేము గెలిచినాం. ఎంతకుముందు కారు పదహారు మా సారు అనేది కదా, ఇప్పుడు ఏందర మా ఆ సారే లేరు, ఇప్పుడు బయట కనబడట్లేదు. కారు కూడా మొత్తం బ్రేక్ అయ్యి అంతా గ్యారేజ్లో పడింది. జీరో వచ్చింది, పదహారు బై జీరో వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత ఇంకా రాజకీయ దురహంకారం పోలే. ఓడిపోయిన తర్వాత కూడా ప్రభుత్వంలో ఉంచి వాళ్ళని ప్రజలు తిరస్కరించిన తర్వాత కూడా బీజేపీ ఆడింది. బీ అరే బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం మేము, రెండు ఎమ్మెల్సీలు ఉన్నాం మొన్న గెలిస్తే మీ టైంలో.